అందరికీ నమస్కారం అండి. ముందుగా మా వెంకటగిరి ప్రజలందరికీ venkatagiri poleramma jathara శుభాకాంక్షలు. దక్షిణ భారతదేశంలో జరిగే ప్రసిద్ధి చెందిన జాతరలలో venkatagiri poleramma jathara ఒకటి. నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి క్షేత్రంలో ఆవిర్భవించిన పోలేరమ్మ భక్తుల పాలిట కల్పవృక్షమై అలరారుతుంది. సాధారణంగా అన్ని ప్రాంతాల్లోని పోలేరమ్మ గ్రామ దేవతగా పూజలు అందుకుంటూ ఉన్నప్పటికీ ఇక్కడ పోలేరమ్మకి చాలా ప్రత్యేకత, విశిష్టత ఉంది. ఈ కారణంగానే ఇక్కడ జాతర వేల సంఖ్యలో తరలివచ్చే భక్తుల మధ్య భారీగా జరుగుతూ ఉంటుంది. 17వ శతాబ్దం ప్రథమార్థంలోనే ఇక్కడ పోలేరమ్మ జాతర నిర్వహించినట్లుగా ఆధారాలున్నాయి. ఆంగ్లేయ అధికారులు సైతం ఇక్కడి అమ్మవారిని ఆరాధించడం చాలా విశేషం. 1913లో ఈ ప్రాంతంలో కలరా వ్యాధి ప్రబలగా వేలాదిగా ప్రజలు చనిపోతూ ఉండటంతో వెంకటగిరి రాజావారు శీతలయాగం నిర్వహించి అష్టదిగ్బంధనం చేశారు. పోలేరమ్మకు ప్రత్యేక పూజలు చేయించారు. దాంతో కలరా వ్యాధి ఈ గ్రామంలో కనిపించకుండా పోయింది. పోలేరమ్మ అనుగ్రహమే ఇందుకు కారణమని భావించిన ప్రజలు 1919లో కలరా వ్యాధి తగ్గిన కారణంగా వెంకటగిరి రాజావారు ఆ సంవత్సరం ఘనంగా జాతర జరిపారు. ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద మాసాన వెంకటగిరి గ్రామస్తులు 5 రోజుల పాటు ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం వినాయక చవితి తర్వాత వచ్చే మొదట బుధవారం నాడు అర్ధరాత్రి సమయంలో ఊరి గ్రామస్తులు మొదట చాటింపు వేస్తారు. అలాగే రెండో బుధవారం రోజున కూడా చాటింపు వేస్తారు. మూడో బుధవారం, గురువారం అమ్మవారి జాతర నిర్వహిస్తారు. జాతర జరుగుతున్న సమయంలో ఎవరింట్లోనూ శుభకార్యాలు చేసుకోరు. జాతర మహోత్సవం 5 రోజుల పాటు సాంప్రదాయకంగా జరుగుతుంది. జాతర ముందు గ్రామ పొలిమేర్లు 2 రాళ్లను శక్తి స్వరూపాలుగా ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తారు. ముందుగా భక్తులకు పుట్టమట్టితో అమ్మవారి విగ్రహాన్ని కళ్ళు లేకుండా దర్శనార్థం ఉంచుతారు. ఆ తర్వాత విగ్రహానికి ముసుగు కప్పి పల్లకిలో అత్తగారి ఇల్లుగా భావించే జీనిగల వారి వీధికి తీసుకుని వస్తారు. అర్ధరాత్రి తర్వాత కళ్ళు దిష్టి చుక్క పెడతారు. అమ్మవారికి కళ్ళు పెడుతున్న సమయంలో కూడా నేరుగా కాకుండా అద్దంలో నుంచి చూస్తూ వెనక నుంచి పెడతారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి తర్వాత భక్తులకు దర్శనం కల్పిస్తారు. అమ్మవారికి పసుపు, కుంకుమ, వేపాకులతో పూజలు నిర్వహిస్తారు. 1919లో గ్రామశక్తి పోలేరమ్మ జాతరను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అప్పటి నుంచి వేడుకగా భారీగా చేయడం ఆనవాయితీగా మారింది. సరస్వతి, లక్ష్మి, పార్వతిలా కలిసిన పరమశక్తే పోలేరమ్మ అని అంటారు.
పోలేరమ్మ జాతర ఆచారంగా మారిందని, పోలేరమ్మకు మడిభిక్షం పెట్టడం, పోతురాజుకు టెంకాయి కొట్టడం, పగలకపోతే మా నెత్తిన కొట్టండి అంటూ భిక్షాటన చేస్తారు. జాతర సందర్భంగా ప్రతి ఇంటికి వేపాకు తోరణాలు కట్టి అమ్మవారికి ఇష్ట నైవేద్యమైన అంబలిని ప్రసాదంగా పంచిపెడతారు. చిన్న పెద్ద పేద ధనిక తారతమ్యం లేకుండా మడిభిక్షాలు ఎత్తి అమ్మవారికి జ్ఞాపకార్థం జాతరలో వాటిని వెచ్చిస్తారు. అమ్మవారికి పుట్టినిల్లుగా భావించే కుమ్మరులను అమ్మవారి ప్రతిమను తయారు చేస్తారు. ఎటువంటి అలంకరణ లేని ప్రతిమను ముందు అమ్మవారి అత్తవారి ఇంటికి తీసుకువస్తారు. అక్కడ సాంగ్యాలతో అమ్మవారికి అలంకరిస్తారు. అమ్మవారి చెల్లెళ్ళు గాలి గంగలు జాతర రోజుల్లో శుభకార్యాలు చేయడం ఆపివేస్తారు. ఈ రోజు గ్రామశక్తి పోలేరమ్మ పట్టణంలో సంచరిస్తూ ఉంటుందని, అందువలన శుభకార్యాలు చేపడితే అరిష్టం కలుగుతుందని ఒక నమ్మకం. బర్రె పాడి చల్లగా ఉంటే పోలేరమ్మకు పెరుగన్నంతో పెట్టిన చద్దిని వీధుల్లోని పిల్లలందరికీ పొద్దున్నే పంచిపెడతారు.
దివిటి వెలుగులు, యువకుల నృత్యాల మధ్య తల్లిని చప్పరంపై ఊరేగిస్తారు. జాతరలో కీలకమైన ఘట్టమైన అమ్మవారి విగ్రహం తయారీకి ముందు వెంకటగిరి సంస్థాన రాజావారి రాచ కుటుంబీకులు చీరను అందచేస్తారు. విగ్రహం తయారీ తర్వాత ఆ కుటుంబానికి చెందిన ఆడపడుచులు అమ్మవారికి పసుపు, కుంకుమ, పండ్లు, చీర, పూలు, ముక్కుపుడక, కమ్మలు తదితర సాంగాన్ని సమర్పిస్తారు. ఈ పోలేరమ్మ జాతరను ప్రతి ఏటా 2 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తారు. తొలి రోజు కుమ్మరి వీధిలో పుట్టమన్నుతో అమ్మవారి ప్రతిమను కళ్ళు లేకుండా తయారు చేస్తారు. ఆ తరువాత విగ్రహానికి ముసుగు కప్పేసి పల్లకిలో అత్తవారి ఇల్లుగా భావించే జీనిగలవారి వీధికి తీసుకెళ్తారు. అర్ధరాత్రి తరువాత అమ్మవారికి కళ్ళు, దిష్టి చుక్కను పెడతారు. నేరుగా కాకుండా అద్దంలో నుంచి చూస్తూ వెనక నుండి అమ్మవారికి కళ్ళు పెడతారు. ఎందుకంటే ఆ అమ్మవారి ఉగ్ర రూపాన్ని సామాన్యులు చూడలేరనేదే భక్తుల గట్టి నమ్మకం. ఈ కార్యక్రమం అంతా రాత్రి సమయంలోనే చేస్తారు. అనంతరం తెల్లవారుజాము నుంచి ఈ జాతరను నిర్వహిస్తారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రజల సందర్శనార్థం అమ్మవారి విగ్రహాన్ని ఆలయం ముందు ఉంచుతారు. లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించునేందుకు పోటెత్తుతారు. దేశ నలుమూల నుంచి ఈ జాతరకు భక్తులు తరలి వస్తారు. ఆ తర్వాత ఊరేగింపు చేసి అమ్మవారి విగ్రహాన్ని విరూపణం చేస్తారు. అంటే విగ్రహం నుంచి మట్టిని తీసేసి ఆ మట్టిని పవిత్రంగా భక్తులు భావించి తమ ఇళ్లలో దాచుకుంటారు. అమ్మవారి విరూపణతో ఈ పోలేరమ్మ జాతర ముగుస్తుంది.